దేవుడు మనిషికి ఎట్లా వస్తాడు అంటారు. మీరు అనొచ్చు నన్ను, కంచాయలే నీకేమైనా పిచ్చి పెట్టిందా, దేవుడు మనిషికి ఎట్లా వస్తాడని. దేవుడు అంబేద్కర్ రూపంలో మనిషిగా వచ్చాడు. నిన్న ఆ మ్యూజియం చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను 72 ఏళ్ళు బతికిన, ఒక 10 పుస్తకాలు రాయడానికి నానా తంట పడుతున్నా, వాడు పబ్లిష్ చేస్తలేడు. పేపర్లలో వ్యాసాలు రాయడానికి జీవితాంతం తంటపడుతున్నా. 65 ఏండ్లు మాత్రమే బతికిన ఆయన ఒక దేవుని రూపం కంటే గొప్పగా నాలెడ్జ్ జ్ఞానాన్ని ఈ భూమిలో మొక్కలు నాటి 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 65 ఏళ్ళ కలిసిపోయి చచ్చిపోయాడు. ఆయన కాకుండా దేవుడు ఎట్లయితాడు? ఇప్పుడు అక్కడ ఒక దేవుణ్ణి పెడుతున్నారు. అంబేద్కర్ కంటే గొప్ప దేవుడు ఉంటాడా ఈ దేశంలో? ఉంటాడా చెప్పండి?